Nava Chaitanya Bharati School, a school that truly emphasizes individual development of every child. Our features are spacious classrooms, 15 students per classroom, brain gym, activity-based teaching, phonetic training from pre-primary, mini library in every classroom, spoken English activities, indoor and outdoor games, social awareness programs. Contact Nava Chaitanya Bharati School, PNT Colony, Madanapalle. Phones 9160437152 and 74161 43373.
Welcome to MCTV news. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి బుధవారం ఉదయం 9 గంటలకు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ అహ్మద్ నామినేషన్ దాఖలు చేస్తారు. మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ దేశాయి తిప్పారెడ్డి వెల్లడి. ఈ నామినేషన్ సందర్భంగా నిర్వహించనున్న భారీ ర్యాలీని జయప్రదం చేయాలని విజ్ఞప్తి. విద్యార్థులు కరాటే నేర్చుకోవడం ద్వారా శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఎదుగుదల ఉంటుంది. యోధా మార్షల్ ఆర్ట్స్ అకాడమీ వ్యవస్థాపకులు కరాటే మాస్టర్ సతీష్ వెల్లడి. madanapalle జీఆర్టీ ఉన్నత పాఠశాల నందు జరిగిన బెల్ట్ టెస్ట్ కార్యక్రమంలో విద్యార్థులకు కరాటే బెల్ట్లు అందించిన కరాటే మాస్టర్ సతీష్. అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి బుధవారం ఉదయం 9 గంటలకు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ అహ్మద్ నామినేషన్ దాఖలు చేయనున్నారని మాజీ ఎమ్మెల్సీ సురేష్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ దేశాయి తిప్పారెడ్డి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో వారు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి Nisar Ahmed, AP MDC chairman Shameem Aslam, ZPTC Uday Kumar, municipal chairperson Varapana Manoja, vice chairman Jinka Venkatachalapathi తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి బుధవారం ఉదయం 9 గంటలకు పట్టణంలోని బెంగళూరు బస్టాండ్ వద్ద నుండి ప్రదర్శనగా వెళ్లి ఆర్టీఓ కార్యాలయం నందు నామినేషన్ వేయడం జరుగుతుందని తెలిపారు. కావున పెద్ద సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ప్రదర్శనలో హాజరై జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. రేపు 24వ తేదీ నేను నామినేషన్ రెండో సెట్ సబ్ కలెక్టర్ ఆఫీస్లో, ఆర్డీఓ ఆఫీస్లో వేస్తున్నాను. కాబట్టి అందరూ madanapalle నియోజకవర్గము వైఎస్ఆర్సీపీ శ్రేణులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ నాయకులు, madanapalle ప్రజలు అందరూ 9 గంటలకంతా బెంగళూరు బస్ స్టాండ్లో చేరుకుని అక్కడ నుండి మనం ర్యాలీగా బయలుదేరేసి టౌన్ బ్యాంక్ మీదుగా చిత్తూరు బస్ స్టాండ్కు పోయేసి అక్కడ పోయి 11, 11:30 లోపల మనము నామినేషన్ వేసే ప్రక్రియను మేము ప్లానింగ్ సిద్ధం చేశాము. కాబట్టి అందరూ దీనికి వచ్చేసి, ఈ ప్రోగ్రాంకి వచ్చేసి అఖండ సూపర్ సక్సెస్ చేస్తారని ఆశిస్తూ ఈ ఫ్యూచర్ రేపు జరగబోయేదానికి ప్రజలందరూ వచ్చి హాజరు కావాలని కోరుతున్నాను.
రేపు నిసార్ అహ్మద్ గారు నామినేషన్ను 11 గంటలకు ఆర్ఓ ఆఫీస్లో వేస్తారు. దానిలో భాగంగా madanapalle నియోజకవర్గంలో నుంచి ప్రతి గ్రామం, ప్రతి వార్డు, వీధి వీధి నుంచి కూడా కార్యకర్తలు, నాయకులు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులు తరలి రావాలని 9 గంటలు బెంగళూరు బస్టాండ్లో నుంచి ప్రొసెషన్ స్టార్ట్ అవుతుంది, ప్రారంభమవుతుంది. ఈ యొక్క ప్రొసెషన్లో ఈ ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని మేము 25,000 మందితో రేపు ఈ యొక్క ప్రొసెషన్ ప్రారంభమవుతుంది. నామినేషన్ కార్యక్రమాన్ని అతి పెద్ద ఎత్తున వేస్తున్నాం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, వీలుంటే మిథున్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. ఖచ్చితంగా మేమందరము నాయకులందరూ కలిసికట్టుగా పనిచేసి ఈ నామినేషన్నే విజయవంతం చేయడమే కాదు, దాంతోపాటు వైఎస్ఆర్ పార్టీ యొక్క జెండాను కూడా మన నియోజకవర్గంలో ఎగరేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
24వ తేదీ రేపు నిసార్ అహ్మద్ గారు నామినేషన్ వేస్తున్నారు. ఈ నామినేషన్కు వైఎస్ఆర్సీపీ మద్దతుదారులందరూ కూడా తరలి వచ్చి వారి మద్దతు సపోర్ట్ చేసేందుకు బెంగళూరు బస్టాండ్ వద్ద నుంచి ర్యాలీ ఆర్డీఓ ఆఫీస్ దాకా తీసుకుపోయే విధంగా నిర్ణయం చేయడం జరిగింది. కాబట్టి మద్దతుదారులు అందరూ కూడా కాన్స్టిట్యూన్సీకి రావాల్సిన విజ్ఞప్తి చేస్తూ, డాక్టర్ త్రిపాఠి గారి ఆధ్వర్యంలో బాగా ర్యాలీ జరుగుతుంది కాబట్టి అందరూ రావాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాను. ఒక చిన్న విన్నపం ఏమంటే, నన్ను రేపు పెద్దిరెడ్డి రామచంద్ర గారు కుప్పంలో భరత్ నామినేషన్కు అటెండ్ అవుతున్నారు. నన్ను కూడా ఇక్కడి నుంచి తప్పించి కుప్పం పెట్టారు కాబట్టి కుప్పం ఖచ్చితంగా పోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి నన్ను దయచేసి అందరూ సెలవు కోరుకుంటూ నిసార్ అహ్మద్ గారి దీనికి అందరూ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
విద్యార్థులు కరాటే నేర్చుకోవడం ద్వారా శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఎదుగుదల ఉంటుందని యోధా మార్షల్ ఆర్ట్స్ అకాడమీ వ్యవస్థాపకులు కరాటే మాస్టర్ సతీష్ పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలోని జిఆర్టీ ఉన్నత పాఠశాల నందు యోధా మార్షల్ ఆర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో బెల్ట్ టెస్ట్ కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో విద్యార్థులు తమ ప్రతిభను చూపారు. ఈ సందర్భంగా కరాటే మాస్టర్ సతీష్ మాట్లాడుతూ పాఠశాలలో ఏ విధంగా అయితే సిలబస్ ఉంటుందో అదేవిధంగా కరాటేలోనూ సిలబస్ ఉంటుందని తెలిపారు. ఈ సిలబస్ ఆధారంగా విద్యార్థులకు బెల్ట్ టెస్ట్ నిర్వహించి వారి ప్రతిభను బట్టి అందించడం జరుగుతుందన్నారు.
Come on, come on, attack, go, attack, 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 attack. రావద్దు, రానిద్దు, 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 రానిద్దు. Come on, come on. Mawashigiri, Mawashigiri punches. Come on, come on, అమ్మాయి. Gonna go. Okay, fight. Come on, come on. దగ్గర రానిద్దు, దగ్గర రానిద్దు. కిక్ చేయి, కిక్ చేయి, కిక్ చేయి, కిక్ చేయి గణేష్. కిక్ చేయి, కిక్ చేయి, కిక్ చేయలే, కిక్ చేయలే, కిక్ చేయలే, కిక్ చేయలే. అమ్మాయి.
1, 2, 3, start.
నా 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 సహస్ర ఎవరు? సరే, టీచర్.
ఉండాలి.
సరే.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం madanapalle పట్టణంలో ఉన్నటువంటి యోధా మార్షల్ ఆర్ట్స్ అకాడమీలో బెల్ట్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగిందనమాట. ఈ బెల్ట్ ఎగ్జామ్ అనేది కరాటీలోనే ప్రతి ఒక్కరికి స్టార్టింగ్ జాయిన్ అయినప్పుడు వైట్ బెల్ట్లో ఉంటారు. సో ప్రతి ఒక్క 6 నెలలకి ఒకసారి బెల్ట్ ఎగ్జామ్ అనేది జరుగుతుంది. సో ఒక్కొక్క బెల్ట్ పెరిగే కొద్దీ వాళ్ళ skills, performance, syllabus, concentration, focus ఇవన్నీ ఇంప్రూవ్మెంట్ కావడం జరుగుతాయి. ఇక్కడ యోధా మార్షల్ ఆర్ట్స్ అకాడమీలో బెల్ట్ సాధించడం అనేది అంత సులభమైన విషయం కాదనమాట. ఎందుకంటే ప్రతి ఒక్క బెల్ట్లోనూ మినిమం పర్టికులర్గా ఉన్నటువంటి సిలబస్ని క్రాస్ చేస్తే కానీ, అతను పాస్ అయితే కానీ బెల్ట్ని పొందలేడు. అదేవిధంగా ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, గత 14 సంవత్సరం నుంచి యోధా మార్షల్ ఆర్ట్స్ అకాడమీ స్థాపించడం జరిగింది. బట్ ఇంతవరకు కూడా ఒక్కరు కూడా ఈ బ్లాక్ బెల్ట్ని పొందలేకపోయారు యోధా మార్షల్ ఆర్ట్స్ అకాడమీ. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు బ్లాక్ బెల్ట్ అనేది ఎంత కఠినంగా ఉంటుంది అనేది. ఎందుకు అంటే ఒక బెల్ట్ పొందడం అంటే అతను ఫిజికల్గాను, మెంటల్గాను మరియు స్కిల్స్ పరంగాను, కమ్యూనికేషన్ పరంగాను అన్ని విధాలుగాను పర్ఫెక్ట్గా ఉంటేనే ఇక్కడ బెల్ట్ సాధించడం కుదురుతుందన్నమాట. కొంతమంది మాస్టర్లు ఈ బెల్ట్ని డబ్బులకి అమ్ముకొని పిల్లల జీవితాల్ని నాశనం చేస్తున్నారు. సో ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నాను అంటే, ఇప్పుడు ఒక కరాటే నేర్చుకున్న విద్యార్థి కానీ విద్యార్థిని కానీ ఏదైనా ప్రతిఘటనకి ఏదైనా సందర్భంలో ప్రతిఘటనకి లోనైతే, సో అప్పుడు వాళ్ళు నాకు బ్లాక్ బెల్ట్ ఉంది నన్ను వదిలేయండి అంటే వాళ్ళేం గమ్మున వెళ్ళిపోరు. సో ఖచ్చితంగా వాళ్ళ స్కిల్స్తో వాళ్ళని వాళ్ళు కాపాడుకోగలగాలి. అలా కాపాడుకోవాలి అంటే సో దానికి తగ్గటువంటి అర్హత సాధించిన తర్వాతనే బ్లాక్ బెల్ట్ అనేది పొందాలి. సో ఇక్కడ మినిమం ఆరెంజ్ బెల్ట్ నుంచి వాళ్ళు ఫైటింగ్ స్ట్రాటజీలో వచ్చి మినిమం ఒక ముగ్గురుతో ఫైట్ చేస్తూ, సో ఈ విధంగా ఆరెంజ్ బెల్ట్ ముగ్గురు, పింక్ బెల్ట్కి నలుగురు, సో ఈ విధంగా ఒక్కొక్క బెల్ట్కు పెరుగుతూ వెళ్తూ ఉంటే బ్లాక్ బెల్ట్లో మినిమం ఒక 8 మెంబర్స్తో ఒకేసారి అతను ఫైట్ చేసి ఒక
10 మినిట్స్ నిలబడగలగాలి. నిలబడితే కానీ అతను ఈ బెల్ట్లో పొందేదానికి అర్హత పొందడనమాట. అదేవిధంగా బ్లాక్ బెల్ట్లో 25 రకాల టెస్ట్ని అతను పాస్ చేయాల్సి ఉంటుంది. సో అంత కఠినమైన బ్లాక్ బెల్ట్ని సాధిస్తేనే అతనికి సో దాని యొక్క అర్హతను పొంది కాన్ఫిడెన్స్, will power అనేది, ఆత్మస్థైర్యం అనేది అతనిలో ఉంటుంది. సో అలా కాకుండా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు గమనించాలి, మీ విద్యార్థి ఏ కరాటే స్కూల్లోనైనా చదివినా నేర్చుకున్నా కూడా అతనికి ఒక బెల్ట్ వచ్చిందంటే అతను ఏం నేర్చుకున్నాడు, ఏం చేస్తున్నాడని ఖచ్చితంగా మీరు చూడాలి. సో మరియు ఈరోజు చాలామంది విద్యార్థులు బ్లాక్ బెల్ట్ టెస్ట్ పాస్ కాదు, బ్లాక్ బెల్ట్ కాదు, వైట్ బెల్ట్ నుంచి రకరకాల బెల్ట్లోకి ప్రమోషన్ ఇవ్వడం జరిగిందనమాట. సో అందులో మెరుగైన ప్రతిభను చూపించింది బ్రౌన్ బెల్ట్లోకి చాలా సీనియర్ అయినటువంటి గగన్, మరియు గ్రీన్ బెల్ట్లోకి డబుల్ ప్రమోషన్ పొందినటువంటి లయ, మరియు తస్లీం, కీర్తన, ఐషా, గణేష్ మరియు దిశాంత్, ఇంకా చాలామంది స్టూడెంట్స్ వారి యొక్క ప్రతిభతో ఈ బెల్ట్ని గెలుపొందడం జరిగింది. సో వీరందరికీ కూడా మేము అభినందనలు తెలియజేస్తున్నాము. సో వారు పడ్డ కష్టానికి, వారు నేర్చుకున్నటువంటి స్కిల్స్కి, సో తగ్గ అర్హతకి వాళ్ళు అర్హతతో పొందినటువంటి బెల్ట్ ఇది అనమాట. సో వారందరికీ మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాము.
Madanapalle శాఖ గ్రంథాలయ సంస్థ భవనంలో వేసవి విజ్ఞాన శిబిరం ప్రారంభించడం జరుగుతుందని గ్రంథాలయ అధికారి వసంతకుమారి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని శాఖ గ్రంథాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రంథాలయ అధికారి వసంతకుమారి మాట్లాడుతూ వేసవి సెలవుల్లో తాము నిర్వహిస్తున్న ఈ శిబిరాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ శిబిరంలో సంగీతం, భరతనాట్యం నేర్పించడం జరుగుతుందని తెలిపారు. కావున ఈ వేసవిలో విద్యార్థులు గ్రంథాలయం ఆధ్వర్యంలో నిర్వహించనున్న శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
చెప్పాను. అందరికీ నమస్కారం. మన లైబ్రరీ విషయం తెలుసు కదా మీకు అందరికీ. సంవత్సరం సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వేసవి శిక్షణ శిబిరాలు 29వ తేదీ నుంచి జరుగుతుంది. మార్నింగ్ 8 to 11 వరకు ఉంటుంది. ఈ దాంట్లో ఇప్పుడు స్పోకెన్ ఇంగ్లీషు, డ్రాయింగు అన్నీ ఉంటాయి. దాంతోపాటు ఇప్పుడు డ్రాయింగ్, డ్యాన్స్ మేడం ఒకరు వచ్చారు. వాళ్ళు భరతనాట్యము, భగవద్గీత, సంగీతం, వైలిన్ ఇవంతా నేర్పిస్తాం, ఫ్రీగా నేర్పిస్తామని చెప్తా అన్నారు. మీలో ఇంట్రెస్ట్ ఉండే పిల్లలందరూ మీ పేర్లు ఫస్ట్ చెప్తే దాన్ని బట్టి మేడము ఆమె క్లాస్ తీసుకున్నదానికి వీలవుతుందా చూస్తుంది. ఎందుకంటే మరీ తక్కువ మంది వస్తే వాళ్ళు ఇంట్రెస్ట్ ఉండదు. కాబట్టి ఒక 20 మంది అన్నా వచ్చినారంటే మేడము ఫ్రీగానే మీకు ఈ క్లాసెస్లో చెప్తారు. అదే బయట నేర్చుకోవాలంటే మీకు థౌజండ్స్లో ఇవ్వాల్సి వస్తుంది. భరతనాట్యం నేర్పిస్తారు, మళ్ళీ సంగీతము, వైలిన్ కూడా నేర్పిస్తారంట. కాబట్టి మీరంతా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు పిల్లలంతా వచ్చి లైబ్రరీలో అన్నా పేర్లు ఇవ్వండి, లేదంటే వాట్సాప్ గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో అన్నా మీరు పంపిస్తే సరిపోతుంది. మళ్ళీ 29th మాత్రం మార్నింగ్ 8కి అంతా మీరు అక్కడికి రావాలి. 8 to 11 or 12 వరకు ఉంటాయి క్లాసెస్. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించవలసిందిగా కోరుతాను.
ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన 10వ తరగతి 2024 ఫలితాల్లో పట్టణంలోని సెవెన్ హిల్స్ హైస్కూల్ విద్యార్థులు అద్భుత ఫలితాలు సాధించారు. ఈ సందర్భంగా కరెస్పాండెంట్ రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ తమ పాఠశాలలో గ్రామీణ ప్రాంతాలకు చెందిన సామాన్య రైతు కుటుంబాల పిల్లలు చదువుతున్నారని, వారిచే అద్వితీయమైన ఫలితాలు సాధించడం ఆనందంగా ఉందన్నారు. మొత్తం 600 మార్కులకు గాను వసంత 559, జస్మిత 552, హరిణి 542, మౌనిక 522, నందకిషోర్ 517, సాయి నవదీప్ 510 మార్కులు సాధించి సత్తా చాటారన్నారు. అదేవిధంగా 6 మంది విద్యార్థులు 500కు పైగా, 13 మంది విద్యార్థులు 400కు పైగా మార్కులు సాధించారన్నారు.
Okay sir. Okay sir.
Seven Hills English Medium High School establish చేసి 25 ఏళ్ళు అయింది. ఈ రీసెంట్గా రామతులసమ్మ కళ్యాణ మండపంలో ఇది సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ కూడా చేయడం జరిగింది. అనేక మంది పేరెంట్స్ను ఇంతవరకు మా అనేక ఫీల్డ్లో అనేక ఉన్నతమైనటువంటి పదవులు అలంకరించినటువంటి పేరెంట్స్ను, తర్వాత పిల్లల్ని అందరిని పిలిచి కూడా సన్మానం చేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఈసారి రాసినటువంటి ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్లో మాకు రూరల్ నుంచి వచ్చినటువంటి మా గ్రామీణ ప్రాంత సామాన్య రైతు బిడ్డలు 559, 542, 552, 522, 516, 518 లెక్కన 6 మందికి గ్రామీణ ప్రాంతాల వాళ్ళకే ఈ ఘనత సాధించడం అనేది జరిగింది. తర్వాత 400 పైన 13 మందికి రావడం జరిగింది. మిగిలిన వాళ్ళు 29 మందిలో 28 మంది పాస్ అయ్యారు. ఒక అమ్మాయి దురదృష్టవశాత్తు ఫెయిల్ అయింది. మీ అమ్మాయి కూడా ఈ సప్లిమెంటరీ, అడ్వాన్స్ సప్లిమెంటరీలో పాస్ అవుతుంది. సో దీంతో 100% ఉత్తీర్ణత సాధిస్తాం. లాస్ట్ ఇయర్ కూడా మేము 100% ఉత్తీర్ణత సాధించాము. ఇది రాను రాను దీని యొక్క అభివృద్ధి కార్యక్రమాలు మరిన్ని చేపడుతూ స్టడీ అవర్స్ పెట్టుకుంటూ మా పిల్లల్ని ఉన్నత శిఖరాలు తీసుకురావడానికి పెట్టినటువంటి మా విద్యా సంస్థను మరింత ఉన్నత స్థితి తీసుకోపోవడానికి మేము అన్ని విధాలా కృషి చేస్తాము. అదేవిధంగా కష్టపడి మా బిడ్డలను కూడా మంచి స్థితి తీసుకుపోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఎన్నికల ప్రచారంలో భాగంగా madanapalle నుండి నిమ్మనపల్లెకు వెళుతున్న మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి రామాచార్లపల్లి వద్ద ఆర్బీకే చైర్మన్ కత్తిరాజు ఆధ్వర్యంలో ఘన స్వాగతం లభించింది. క్రేన్ సహాయంతో భారీ గజమాలను పెద్దిరెడ్డికి అలంకరించారు. ఈ సందర్భంగా కత్తిరాజు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో రాజంపేట ఎంపీగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని, ఎమ్మెల్యేగా నిస్సార్ అహ్మద్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్పారు.
జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి పిఠాపురం ఎమ్మెల్యే ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న కొణిదెల పవన్ కళ్యాణ్ తన నామినేషన్ను మంగళవారం దాఖలు చేశారు. టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తల అభిమానుల అశేషమైన జనసందోహంతో భారీ ర్యాలీతో పవన్ కళ్యాణ్ నామినేషన్ కార్యక్రమం ఎంతో కోలాహలంగా జరిగింది. ముందుగా గొల్లప్రోలు తహసీల్దార్ కార్యాలయం దగ్గర నుండి నాగేంద్రబాబు, మాజీ ఎమ్మెల్యే వర్మ, బుర్రా కృష్ణంరాజు, మర్రెడ్డి శ్రీనివాస్తో కలిసి భారీ ర్యాలీగా పవన్ కళ్యాణ్ బయలుదేరారు. దారి పొడవునా ప్రజలు కొణిదెల పవన్ కళ్యాణ్కు హారతులు పట్టారు. వేలాదిగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు ర్యాలీలో పాల్గొన్నారు. ఈ ర్యాలీ గొల్లప్రోలు నేషనల్ హైవే మీదుగా పిఠాపురం పట్టణం చేరుకుంది. దారులన్నీ జనసందోహంతో కిక్కిరిసిపోయాయి. పిఠాపురం పట్టణం అంతా జై పవన్ కళ్యాణ్ నినాదంతో మారుమ్రోగిపోయింది. ఈ ర్యాలీ అనంతరం పిఠాపురం మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో కొణిదెల పవన్ కళ్యాణ్, మాజీ ఎమ్మెల్యే వర్మ, కాకినాడ జనసేన ఎంపీ అభ్యర్థి తంగళ ఉదయ్ శ్రీనివాస్, భారతీయ జనతా పార్టీ పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుర్రా కృష్ణంరాజుతో కలిసి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూటమి తరఫున పిఠాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
సోదరా.
పిఠాపురంలో నామినేషన్ వేయడం జరిగింది. దాదాపు మధ్యలో ఒక 60-70 వేల మంది ప్రజా సమూహంతో దారి పొడవుతా వారి ఆశీర్వచనాలు, ప్రేమాభిమానాలు ఇస్తూ వచ్చాను ఇక్కడికి. ఇంకా టైం అయిపోతుందని చెప్పి మధ్యలో షార్ట్ కట్ తీసుకుని ఇక్కడికి వచ్చాం. మళ్ళీ వెళ్ళేటప్పుడు ఎవరైతే మిస్ అయ్యారో వారందరికీ కూడా వారి ఆశీర్వచనాలు తీసుకొని సాయంత్రం ఉప్పాడ సభలో ప్రసంగించబోతున్నాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి బుధవారం ఉదయం 9 గంటలకు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ అహ్మద్ నామినేషన్ దాఖలు చేస్తారు. మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ దేశాయి తిప్పారెడ్డి వెల్లడి. ఈ నామినేషన్ సందర్భంగా నిర్వహించనున్న భారీ ర్యాలీని జయప్రదం చేయాలని విజ్ఞప్తి. విద్యార్థులు కరాటే నేర్చుకోవడం ద్వారా శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఎదుగుదల ఉంటుంది. యోధా మార్షల్ ఆర్ట్స్ అకాడమీ వ్యవస్థాపకులు కరాటే మాస్టర్ సతీష్ వెల్లడి. madanapalle జీఆర్టీ ఉన్నత పాఠశాల నందు జరిగిన బెల్ట్ టెస్ట్ కార్యక్రమంలో విద్యార్థులకు కరాటే బెల్ట్లు అందించిన కరాటే మాస్టర్ సతీష్. ఇవి ఇప్పటివరకు బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.